మీరు మీ అన్నయ్య గారిని చూసి పాలిటిక్స్లోకి రావాలనుకున్నారుగా, లేకపోతే మీ ఓన్గా మీరు రావాలనుకున్నారు?
అంటే ఒక కుటుంబంలో ఇద్దరు పొలిటీషియన్స్ అనేది ఆ రోజుల్లో చాలా కష్టసాధ్యంగా ఉండేదమ్మా. ఏదైనా కుటుంబంలో ఒకడు ఎదిగితేనే చాలా గొప్ప విషయం.
అవును.
ఆ రోజు ఉన్న నేషనల్ పార్టీస్ ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నటువంటి తరుణంలో ఇద్దరు రాజకీయ నాయకులు అన్నదమ్ములకు వచ్చే పరిస్థితి ఆ రోజుల్లో. ఎప్పుడైతే మనకి లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన దగ్గర నుంచి ఒకే కుటుంబంలో రెండు పదవులు, మూడు పదవులు, ముగ్గురు ముగ్గురు కుటుంబంలో ముగ్గురు ఎమ్మెల్యేలు పోటీ చేసే సందర్భం మన అనంతపూర్లో జరిగింది ఈ మధ్యకాలంలో.
అవును.
అటువంటి అవకాశాలు ఆ రోజులు ఉండే కాదు కాబట్టి మేము కుటుంబం వెనక ఉండి నడిపించేవాళ్ళం.
హ్మ్.
రాజకీయంగా ప్రత్యక్షంగా పాల్గొంటూ ఉండేవాళ్ళం, రాజకీయంలో మేము ప్రత్యక్షంగా తిరుగుతూ ఉండేవాళ్ళం. కానీ అక్కడ అన్నయ్య గారే మాకు లీడర్, అన్నయ్య గారి ఆదేశాలనే మేము పాటించేవాళ్ళం. ఈరోజు ఇక్కడ ధర్నా చేయాలి, మేమంతా నా నేను మాకున్నటువంటి వాళ్ళని తీసుకెళ్ళి అన్నయ్య గారి ఆదేశాల మేరకు ఆయన సమక్షంలో ఆయనతో పాటు ఒక ధర్నా కార్యక్రమం, ఒక మీటింగ్, ఒక రాజకీయ నాయకుడు వస్తే ఒక మీటింగ్ పెట్టాలి, మేమంతా కలిసి పనిచేసేవాళ్ళం. కానీ మా అందరికి లీడరు తాడిశెట్టి వెంకటరావు గారే. సో ఆ రాజకీయంలో నాకు అత్య ప్రతి ఒక్కరితో పరిచయ సంబంధాలు ఉన్నా కానీ మా లీడరు, మా నాయకుడు, మాకు దశ దిశ ఏదన్నా లబ్ధి జరగాలి అంటే మా అన్నయ్య గారికే జరగాలనే ఉద్దేశంతో మేము పనిచేసేటువంటి వాడు. సో నేను ఇంజనీరింగ్లో పనిచే చదువుతున్నప్పుడు కూడా నేను వేరే రాష్ట్రాలకు వెళ్ళాల్సి వచ్చినా కానీ నేను ఎప్పుడు అడపదడప ఎక్కువగా అన్నయ్య ఏ పెద్ద ప్రోగ్రాం, మ్యాసివ్ ప్రోగ్రాం గుంటూరులో చేస్తున్నాడంటే మేమందరం మేము వచ్చి ఇక్కడ ఆర్గనైజ్ చేసేవాడిని, చేసి అన్నయ్య గారికి సపోర్ట్ చేసేవాళ్ళం, అన్నయ్య గారికి అండగా ఉండేవాడిని. ఆ రకంగా నాకు రాజకీయాలతో వ్యవస్థతో సంబంధాలు ఏర్పడ్డాయి, నాయకులతో సంబంధాలు ఏర్పడ్డాయి. సో ఆ విధంగా నేను రాజకీయాలు ఉన్నట్టే కుటుంబం అంతా ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రత్యేకంగా నాదంటూ ఒక ఐడెంటిటీ కోసం ఎప్పుడు ప్రయత్నం చేయలేదు. సో రెండు వేల నాలుగులో మరి ఎన్ఎస్సీ అయిపోయిన తర్వాత అన్నయ్య గారు యూత్ కాంగ్రెస్కి మూవ్ అయ్యారు. అంటే మీకు కాంగ్రెస్ పార్టీలో ఎలా ఉంటుంది అంటే ఒక ఏజ్ వరకు ఎన్ఎస్సీ అంటే National Students Union of India, ఒక ఏజ్ వరకు స్టూడెంట్ లీడర్గా ఉంటారు.
okay.
ఏజ్ కొద్ది పెరిగిన తర్వాత యూత్ కాంగ్రెస్కి వెళ్తారు, అది ప్రమోషన్ అన్నమాట.
హ్మ్.
So అలా అన్నయ్యకి యూత్ కాంగ్రెస్ ప్రమోషన్ లభించి కర్ణాటక రాష్ట్రానికి ఇన్ఛార్జిగా చాలా కాలం పనిచేసి యూత్ కాంగ్రెస్ తరపు నుంచి, తర్వాత ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయ్యారు రెండు వేల ఒకటో సంవత్సరంలో.
okay. హ్మ్.
ఉమ్మడి రాష్ట్రానికి యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చాలా పెద్ద పదవి మాకు. ఏ నాయకుడికైనా యువజన నాయకుడికి ఒక నేషనల్ పార్టీలో కాంగ్రెస్ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది కాంగ్రెస్ పార్టీ, అటువంటి పార్టీలో ఒక రాష్ట్రానికి యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు అంటే చాలా గొప్ప పదవి. అటువంటి పదవిని అన్నయ్య చేపట్టడం జరిగింది. రెండు వేల నాలుగులో మరి సోనియా గాంధీ గారు అన్నయ్య యొక్క పనితనాన్ని మెచ్చి, యువజన కాంగ్రెస్ నాయకుడిగా చేస్తున్న పనితనాన్ని మెచ్చి గుంటూరులో మనకి గుంటూరు టూ అని అప్పుడు నియోజకవర్గం ఉండేది, దాంట్లో రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వటం, ప్రజలు మమ్మల్ని ఆదరించటం, సుమారు పదిహేడు వేల పైచిలకు మెజారిటీతో మేము గెలవటం జరిగింది. అప్పుడు ప్రత్యక్ష ఎన్నికల్లో ఆ రాజకీయాల్లో నేను చాలా కీలకమైన పాత్ర పోషించాను.
ఓకే.
ఎలక్షన్ జరగటం కానీ, చేయటం కానీ, బూతులు కానీ, మనుషులు కానీ, క్యాంపెయిన్ కానీ, నాకున్నటువంటి అన్నయ్య గారికి నేను తోడుగా ఉండి ఎలక్షన్ జరిపించి చక్కగా గెలిచాము. చాలా ఆనందకరమైనటువంటి సంఘటన అది. అప్పుడు జరిగిన వెరీ నెక్స్ట్ ఇయర్ అంటే రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే అయింది. రెండు వేల ఐదులో మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చింది గుంటూరు పట్టణానికి. మున్సిపల్ ఎలక్షన్ వచ్చినప్పుడు మేము అభ్యర్థులను అందరినీ ప్రకటించుకొని మాకున్న డివిజన్స్లో చేసుకునే క్రమంలో పోతుంటే అప్పుడు మాకు ఎంపీగా రాయపాటి సాంబశివరావు గారు, మినిస్టర్గా కన్నా లక్ష్మీనారాయణ గారు, మా పక్క నియోజకవర్గంలో గుంటూరు వన్లో నంబూరు సుబాని గారు, వీళ్ళంతా ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా ఉండేవాళ్ళు. వీళ్ళు అందరూ వాళ్ళ ఇంట్లో వాళ్ళని, సుబాని గారు వాళ్ళ కొడుకుని కార్పొరేట్గా నిలబెడతాం, కన్నా లక్ష్మీనారాయణ గారి అబ్బాయి కన్నా నాగరాజుని కార్పొరేట్గా పోటీకి నిలబెట్టడం, అలాగే ఎంపీ రాయపాటి సాంబశివరావు గారి తమ్ముడు కొడుకైనటువంటి సాయిని వాళ్ళు కార్పొరేట్గా పోటీ చేయాలని నిర్ణయించుకోవడంతో మేము కూడా ఆలోచన చేయాల్సి వచ్చింది.
హ్మ్.
అంటే మాకు పిల్లలు అప్పటికి చాలా చిన్న పిల్లలు కాబట్టి అన్నయ్య ఉన్నారంటే వాళ్ళందరూ కొడుకులుని తెచ్చుకొని రాజకీయాల్లో తీసుకొస్తున్నారు, మనం కూడా ఒక ఎమ్మెల్యేగా ఉన్నాము, మన వాటా ప్రకారం నువ్వు కూడా ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలి, కార్పొరేటర్గా నువ్వు పోటీ చేయాలి, తద్వారా మనం మన సైడ్ నుంచి కూడా అందరూ వాళ్ళ ఇళ్లలో మనిషిని పెట్టుకున్నాడు, మనం ఎందుకు పెట్టుకోకూడదు, why not we అంటే నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, నేను నీతోనే పైన అవుతా అంటే కాదు కాదు చెయ్యి, కార్పొరేట్గా పోటీ చేద్దామని అంటే సరే అని మేము ఉంటున్న నివాసం ఉంటున్న ప్రాంతం నుంచే ఆ డివిజన్ నుంచే నేను కంటెస్ట్ చేయడం జరిగింది.
హ్మ్. okay. హ్మ్. ఓకే.
నాది సంతోషకరమైన వార్త అంటే ఇంకొక రెండో నామినేషన్ ఎవరు ఫైల్ చేయలేదు, సింగిల్ నామినేషన్.
హ్మ్.
సింగిల్ నామినేషన్ అంటే మీకు తెలుసు కదండి, ఇనానమస్గా గెలవటం, అది ఒక చరిత్ర.
ఓకే. హ్మ్.
కార్పొరేషన్లో ఏ కార్పొరేషన్ అప్పట్లో జరిగిన, అప్పటి వరకు జరిగిన ఏ కార్పొరేషన్లో కూడా, ఏ మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ఇనానమస్గా అభ్యర్థి గెలవటం అనేది జరగలేదు. ఎందుకంటే బలమైన పార్టీలు ఉన్నాయి. తెలుగుదేశం అనేది ఒక బలమైన పార్టీ, బీజేపీ ఒక నేషనల్ పార్టీ.
అవును.
నేను కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నప్పుడు మరి ఎవరు కూడా నా మీద పోటీ చేయడానికి నా ప్రాంత వాసులు ఎవరు ముందుకు రావటం రాకపోవటం, వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా పక్కా డివిజన్ నుంచి కూడా ఎవరైనా వచ్చి పోటీ చేయాలంటే ఆ డివిజన్లో మురళీ గారి మీద పోటీ చేసి మీకు గెలిచేది ఉంది, ఇది సాధ్యం కాని పని కాబట్టి మేము వాళ్ళు కూడా తిరస్కరించడం, ఇలా జరగటం వల్ల నాకు అరుదైన గౌరవం దక్కింది. ఒక ఇనానమస్గా కార్పొరేటర్ గెలిచానని గౌరవం దక్కింది. తర్వాత రాజశేఖర్ గారు ఆశీస్సుతో నన్ను డిప్యూటీ మేయర్గా కూడా చేయడం జరిగింది. ఆయన కూడా నన్ను బాగా ప్రేమించే మనిషి, మమ్మల్ని అంటే మా కుటుంబాన్ని ఇష్టపడేవాళ్ళు, చాలా వాళ్ళ ఇంట్లో పిల్లలా మమ్మల్ని చూసుకునేవాడు. ఆయన నువ్వు డిప్యూటీ మేయర్గా చేయి, కన్నా లక్ష్మి గారి అబ్బాయి మేయర్గా చేస్తాడు, మీ ఇద్దరు ఈ టౌన్ని మీరు జాగ్రత్తగా డెవలప్ చేయాలి అని చెప్పేసి మాకు బాధ్యత అప్పడం జరిగింది. ఆ తద్వారా అప్పుడు జరిగిన క్యాంపు రాజకీయాలు కూడా మేము చురుకైన పాత్ర పోషించి రాయపాటి వారిలో క్యాంపు నిర్వహిస్తే మేము కూడా క్యాంపు నిర్వహించి మా బలాన్ని నిరూపించుకొని ఎక్కువ మంది కార్పొరేటర్లు మాతోనే ఉండటం, రాజశేఖర్ గారి యొక్క బ్లెస్సింగ్స్ ఉండటం వల్ల మేము ఆ పదవిని తీసుకున్నాం. చక్కగా ఆ ఐదేళ్ళు అన్నయ్య గారు, నేను డిప్యూటీ మేయర్గా కూడా సాధ్యమైనంత వరకు గుంటూరులో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసి మేము చాలా సాటిస్ఫాక్టరీగా మేము ఆ టర్మ్ని ముగించడం జరిగింది.